రెండేళ్లకొకసారి జరుపుకునే సమ్మక్క సారలమ్మ జాతరకు అమీన్పూర్ మున్సిపాలిటీ ముస్తాబవుతుంది. 5 రోజుల పాటు నిర్వహించనున్న జాతర మహోత్సవానికి సర్వాంగ సుందరంగా పరిసరాలను తీర్చిదిద్దారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో కొలువు తీరిన శ్రీ శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర మహోత్సవం రేపటి నుంచి ప్రారంభం కాబోతుంది. రెండేళ్లకోసారి ఈ జాతర మహోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షుడు నీలం భిక్షపతి మాట్లాడుతూ ఈ జాతర మహోత్సవానికి లక్షలాది మంది భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటారని, వరంగల్ మేడారంలోని సమ్మక్క సారలమ్మ జాతరను తలపించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. మేడారం వెళ్లలేని వారు ఇక్కడ అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకుంటారని, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి, జిల్లా నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటారని అన్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినట్లు తెలిపారు. రేపు అమ్మవారి గద్దెపైకి సమ్మక్క, ఎల్లుండి సారలమ్మ గద్దెపైకి చేరుకుంటారని, దీంతో జాతర ప్రారంభమవుతుందని అన్నారు.
ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీ, సంగారెడ్డి జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి మన సమ్మక్క సారక్క టెంపుల్ని ఈ జాతరతో 20 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాము. రేపటి నుంచి అమ్మవార్లని సారలమ్మ గద్దె మీదకి ఎక్కుతున్నది, ఎల్లుండి సమ్మమ్మ గద్దె మీదకి వస్తుంది. ఈ విధంగా అమ్మవార్లు 20 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం, ప్రతి 2 సంవత్సరాలకి జనాలు, పబ్లిక్లు అమ్మలకు కొంగు బంగారమై నిలబడినట్టు అమ్మలను కొలుస్తూ వాళ్ళు మొక్కున తీర్చిన మొక్కులు తీర్చుకొని అమ్మవారికి విపరీతంగా వస్తున్నారు జనాలు. అదే పురస్కరించుకొని మేము ఈ ఏర్పాట్లను కూడా బాగా చేస్తున్నాము. అదేవిధంగా మా మున్సిపాలిటీ వాళ్ళు, మా సిబ్బంది, మా కమిషనర్ గారు, చైర్మన్ గారు, అదే ఎమ్మెల్యే గారు కూడా ప్రతి దానికి ఏది కాదనకుండా మాకు సహకరించి మాకు అన్ని విధాలుగా ఎన్నంటుండి నడుస్తున్నారు. అదేవిధంగా ఈ గుడికి వస్తున్న భక్తులు చాలా పెద్ద ఎత్తున వస్తున్నారు. దానికి మాకు సంతోషము. వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కమిటీ వాళ్ళం చేశాము. అదేవిధంగా ఇంకా మేము పోయినసారి ఇంచుమించు 2 లక్షల, 1,50,000 దాకా వచ్చిన జనాలు ఈసారి 2 లక్షల వరకు వస్తారని చెప్పేసి మా యొక్క ఆలోచన. అదేవిధంగా మేము ఈ జాతరను ఘనంగా నిర్వహిస్తామని ఈ విధంగా ఆలయ అధ్యక్షునిగా నీలం భిక్షపతి చెప్తున్నాను. ఈ మహానగరం హైదరాబాద్, సికింద్రాబాద్కు జంట నగరాలకు దగ్గరలో పెట్టడానికి కారణం ఏంటంటే, గతంలో వెళ్ళలేని పబ్లిక్ అంత దూరం 200 కిలోమీటర్లు, 300 కిలోమీటర్లు ఉన్న అంత దూరం వెళ్ళలేని పబ్లిక్ కానీ, బలుగు బలహీన వర్గాలు కానీ, నిరుపేదలు కానీ అంత దూరం వెళ్ళలేక ఇబ్బందులు పడుతున్న వారి కోసమే ఇక్కడ ఈ మా యొక్క అమీన్పూర్లో అమ్మవార్లను నిలిపేయడం జరిగింది, ప్రతిష్ఠింపడం జరిగింది. అదేవిధంగా ఈ అమ్మవార్ల కోసం వచ్చే భక్తులు ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి వారి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఏ విధంగా అంటే ఇటు నిజామాబాద్ కానీ, అటు ఆదిలాబాద్ కానీ, ఇతర మన ఆంధ్రప్రదేశ్ కానీ, మన ఇక్కడ పక్కల అంత దూరం వెళ్ళలేని వాళ్ళు, మైడారం దూరం వెళ్ళలేని వాళ్ళు చుట్టుపక్కల జిల్లాలతో పాటు పక్క రాష్ట్రాలతో నాందేడు, ఇదా కర్నూలు నుంచి కూడా వచ్చి వారు వారి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఈ యొక్క మొక్కులు తీర్చుకున్న వారి కోసం మేము యథావిధంగా అందరికీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మేము మా పోలీసు వారి సహకారం కూడా ఉంది, వాళ్ళు కూడా వచ్చి విధులు నిర్వహిస్తారు. అదేవిధంగా చిన్నగా ఒక మెడికల్ ఇన్స్టిట్యూట్ కూడా ఏర్పాటు చేస్తాము, అది కూడా చూసుకుంటున్నాము అని ఈ విధంగా తెలియజేస్తున్నాము.